నమస్కారం. ప్రేక్షకులందరికీ చైత్ర పౌర్ణమి హనుమద్ విజయోత్సవ శుభాకాంక్షలు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాచైత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాచైత్రి చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఈ మహాచైత్రి సందర్భంగా కొద్దిగా జపం చేసిన, కొద్దిగా దానం చేసిన, ఏ చిన్న పుణ్యం చేసినా కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ చైత్ర పౌర్ణమికి ఉంటుంది. అందుకే సమస్త గ్రహదోషాలు, దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడటానికి ఈరోజు సముద్ర స్నానం చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి సముద్ర స్నానానికి వెళ్ళండి. ఒక కరక్కాయ సముద్రంలో వేయండి. ఒడ్డున ఉన్నటువంటి మట్టి ఒక చిటికెడు తీసుకొని ఆ సముద్రంలో వేసి ఆ తర్వాత సముద్ర స్నానాన్ని ఆచరించండి. సంపూర్ణంగా శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడండి. అలాగే మహాచైత్రి సందర్భంగా రంగురంగుల వస్త్రాన్ని ఎవరికైనా దానమిస్తే గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఇవ్వవలసిన ప్రధానమైన దానం రంగురంగుల వస్త్రాలు. వస్త్రదానం చేయటం ద్వారా మహాచైత్రి రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివపార్వతుల కళ్యాణాన్ని దర్శనం చేసుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా శివపార్వతులకు కళ్యాణం జరిపించాలనుకునే వాళ్ళు చైత్ర పౌర్ణమి రోజు శివపార్వతుల కళ్యాణం జరిపిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు త్వరలోనే అందిపుచ్చుకోవచ్చు. లేదా దేవాలయానికి వెళ్ళి శివపార్వతులను దర్శనం చేసుకున్నా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మహాచైత్రి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఇంట్లో ఆచరించుకుంటే ఇంటిల్లిపాది సంవత్సరం మొత్తం సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. అంతటి శక్తి ఈ చైత్ర పౌర్ణమికి ఉంది. అలాగే చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవ దినంగా కూడా ధర్మశాస్త్ర గ్రంథాలని తెలియజేస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని హనుమత్ జయంతి పర్వదినంగా జరుపుకుంటారు. నిజానికి వైశాఖ మాసం బహుళపక్షం దశమి రోజు హనుమత్ జయంతి అని పరాశర సంహిత అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి చైత్ర పౌర్ణమి హనుమత్ జయంతి కాకపోయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. నిజానికి చైత్ర పౌర్ణమి హనుమద్ విజయోత్సవాన్ని నిర్వహించాలి. ఈ హనుమత్ విజయోత్సవానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, రావణాసుర సంహారం తర్వాత శ్రీరామచంద్రమూర్తి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం పూర్తయిన తర్వాత రావణ సంహారంలో కీలక పాత్ర వహించినటువంటి ఆంజనేయ స్వామికి ఒక సత్కారం చేయాలని భావించి చైత్ర పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామికి పెద్ద ఎత్తున సత్కారం చేసి ఒక ఊరేగింపులాగా నిర్వహించాడు. అందుకే దీన్ని హనుమద్ విజయోత్సవ దినంగా ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. స్వయంగా శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారి గొప్పతనాన్ని ప్రజలందరికీ అయోధ్యలో తెలియజెప్పాలనేటటువంటి ఉద్దేశంతో ఆంజనేయుడికి ప్రత్యేకమైనటువంటి సత్కారం నిర్వహించి ఆంజనేయుడి విజయ యాత్రను అయోధ్యలో చేసినటువంటి రోజు హనుమద్ విజయోత్సవం. కాబట్టి హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఆంజనేయ స్వామిని అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మీ గృహంలో కూడా అభయాంజనేయ స్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించటం, దీపాన్ని వెలిగించటం, అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించిన హనుమద్ ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పుష్పాలంటే ప్రీతిపాత్రం. కాబట్టి ఆంజనేయ స్వామి చిత్రపటం దగ్గర జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసి ఆంజనేయుడికి అరటి పండ్లు, అప్పాలు నైవేద్యంగా సమర్పించండి. అలాగే హనుమంతుల వారి విజయోత్సవ యాత్ర, హనుమంతుల వారి విజయోత్సవ ఊరేగింపులో పాల్గొనటం ద్వారా కూడా సంవత్సరం మొత్తం ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. హనుమద్ విజయోత్సవ పర్వదినం సందర్భంగా ఆంజనేయుడికి సంబంధించిన ఏ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం చూద్దాం. హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వకార్య విధాయక ఆకస్మాదాగతోత్పాతం నాశయసు నమోస్తుతే. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇంట్లో సభ్యులందరూ కూడా కనీసం 5 సార్లు పఠించినట్లయితే ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి మహాచైత్రి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే హనుమద్ విజయోత్సవ పర్వదినం సందర్భంగా ఆంజనేయుడికి సంబంధించిన ఏ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయో, ఆంజనేయుడి అనుగ్రహం సంవత్సరం మొత్తం ఇంటిల్లి పాది మీద ప్రసరిస్తుందో ఇంకొకసారి చూద్దామా మరి. హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వకార్య విధాయక ఆకస్మాదాగతోత్పాతం నాశయసు నమోస్తుతే. శ్లోకం చదువుకోండి. ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.